క్యాప్టెన్సీని పక్కన పెట్టి చెఫ్ అంటూ బిగ్ బాస్ మరో ఆఫర్తో వచ్చేసాడు. ఈసారి క్యాప్టెన్సీ మాట లేకుండా ఇక చెఫ్గా ముగ్గురినైతే ఎంపిక చేసేస్తున్నారు. వాళ్ళ ముగ్గురు నామినేషన్ నుండి స్కిప్ అయిపోయారు. ఇక మిగతా కంటెస్టెంట్స్ అందరూ నామినేషన్లో ఉన్నారు. ప్రక్రియ మొదలు పెట్టండి అంటూ ట్విస్ట్ ఇచ్చేయడంతో ఇక సోనియా హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి ఎలా అందరితో ఇన్ కేర్లెస్ అన్కేర్లెస్ అంటూ గొడవలు మొదలెడుతుందో ఇప్పుడు అదే విధంగా బేబక్కని నామినేట్ చేస్తూ వచ్చేసింది ఫుడ్ విషయంలో. ఇక అలానే ప్రేరణని సైతం రెచ్చగొడుతూ వచ్చేయడంతో ప్రేరణ అరుపులు చూస్తే ప్రోమోలు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాం. ఎంతో సాఫ్ట్ సాఫ్ట్గా ముద్దు ముద్దు మాట్లాడుతున్న ప్రేరణ ఇప్పుడు ఒక్కసారిగా గతంలో కనిపించేసిన మనకి కీర్తిలా ఈసారి ప్రేరణ కనిపించేస్తుందని చెప్పుకోవచ్చు. ఇకపోతే శేఖర్ బాషా సైతం తన మాటలతో ఒక్కసారిగా మరోసారి ట్విస్ట్ ఇస్తూ వచ్చేసాడు మణికంఠని. ఇక మణికంఠ శేఖర్ కమ్మ బాషాని నామినేట్ చేసుకుంటూ కనిపిస్తున్నారు. ఇక శేఖర్ బాషా సైతం మణికంఠని నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. ఈసారి సోనియా అలానే ప్రేరణ, ఇకపోతే బేబక్క, ఇక శేఖర్ బాషా అలానే మణికంఠ ఇలా కొంతమంది కంటెస్టెంట్స్ అయితే నామినేట్ అవుతూ కనిపించారు. అయితే బిగ్ బాస్ ఇక్కడ మరో ట్విస్ట్ ఇస్తూ వచ్చేసారు. అసలు నామినేట్ అయిన వారు కాకుండా నామినేట్ కాని వారు ఈ సీజన్లో ఈసారి ఫస్ట్ వీక్ నామినేట్ అవుతారు.